ఆయన వాషింగ్ మిషన్ బిల్ అది వేయిస్తున్నారు. ఈలోపు నేను ఇంకేమున్నాయా ఈ షోరూంలో అని చెప్పేసి వస్తున్నా, చూస్తున్నా మొత్తం అన్నీ. ఇవన్నీ గ్రేజర్స్. ఇంకా అలా ముందుకు వెళ్తే ఇవన్నీ నాన్ స్టిక్ ప్యాన్స్, కరెంట్ కుక్కర్లు అన్నీ ఉన్నాయి. ఇంకా అలా చూస్తున్నా. ఇక్కడ చాలా మోడల్స్ గ్రైండర్స్ ఉన్నాయి. నాకు పెద్ద గ్రైండర్తో యూజ్ ఉండదు, ఎందుకంటే నేను ఇడ్లీలు అవన్నీ ఎక్కువగా చెయ్యను. ఎక్కువగా చేస్తే అప్పుడప్పుడు దోశ చేస్తాను. ఇడ్లీలు అలాంటివి ఎక్కువగా తినము, మా ఆయనకి ఇష్టం ఉండదు ఇడ్లీ అంటే, అందుకే నేను ఎక్కువ చేయను. ఎక్కువగా మిక్సీలే నేను ఎక్కువ యూజ్ చేస్తాను. చాలా మోడల్స్ ఉన్నాయి మిక్సీ, కానీ ఇది జ్యూసర్ అనుకుంటా. ఇంకా అలా ముందుకెళ్తున్నాను. ఫ్యాన్స్ అన్నీ చూసాను, బాగున్నాయి. నెక్స్ట్ టైం వస్తే ఇలా ఈ షాప్కి వస్తే బెటర్, చాలా ఉన్నాయి అని అనుకున్నాము. ఇంకా కెటల్స్ కూడా చూస్తున్నా. ఆల్రెడీ నా దగ్గర కెటల్ ఉంది, అది రిపేర్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి ఇంకా దాని జోలికి వెళ్ళలేదు. ప్రజెంట్ అయితే నాకు సరిపోతుంది. ఇది బ్రెడ్ టోస్టర్ అనుకుంటా. అన్నీ చూస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ మనకి అవసరం ఉండాలి కదా. అవసరం వస్తేనే తీసుకోవాలి తప్ప వేస్ట్గా తీసుకొని ఇంట్లో పెట్టుకున్న అది యూస్ చేయకపోతే అనవసరంగా పాడైపోతాయి. నాకు ఎంతో అవసరమైతే తప్ప ఏదైనా వస్తువు కొనను. మామూలుగా సరదాగా కూడా ఎప్పుడైనా చూసినా సరే అది తీసుకో ఇది తీసుకో అంటాడు, కానీ నేను అస్సలు తీసుకోవడానికి ఇష్టపడను.